నమస్తే. ఆరోగ్య నిపుణులు, వైద్య నిపుణులు చెప్పేది ఏంటంటే, పోషకాలు బాగా ఉన్న ఆహారాన్ని తీసుకోండి అని. అలా ఉన్న ఆహారాన్ని తీసుకోవటం వల్ల ఆరోగ్యానికి మంచిది. అయితే అలాగే పోషకాలు కానీ ప్రతిదాన్ని ఎప్పుడు పడితే అప్పుడు తినొద్దండి. ముఖ్యంగా పండ్లను బాగా తీసుకోమంటారు. అలాగని ఏ పండుని ఎప్పుడు తినాలి, ఎప్పుడైనా పండ్లు తింటే ఇంకేదైనా నష్టాలు ఉన్నాయా అనేది ప్రస్తుతం వైద్య నిపుణులు చెప్తుంది ఏంటంటే, పరిగడుపున ఉదయం లేవగానే ఏమి తీసుకోకుండా ఈ సిట్రస్ జాతి పండ్లు ఉంటాయి, ఏంటంటే బత్తాయి, లేకపోతే మన నారింజ, నిమ్మ ఇలాంటి పండ్లు. వీటిని పరిగడుపున తీసుకోవటం ద్వారా ఏమవుతుందంటే ఈ ఎసిడిటీ ఫామ్ అవుతుందంట. అంతేకాకుండా కడుపు ఉబ్బరంగా మారుతుంది. అంటే జీర్ణక్రియలో సమస్యలు వచ్చి పడతాయి. ఏది ఈ సిట్రస్ యాసిడ్ ఉన్న పండ్లు, మెయిన్ బత్తాయి, నారింజ, నిమ్మ ఇలాంటి పూలు సంబంధించినవి. కాబట్టి పరిగడుపున మనం ఈ బత్తాయిలు కానీ నారింజ పండ్లు కానీ తినడం సరైనది కాదు. పండ్లే మళ్ళీ తర్వాత తినవచ్చు, ఏదైనా తిన్న తర్వాత తీసుకోవచ్చు. కానీ ఏమీ తినకుండా పరిగడుపు వీటి మాత్రం తినొద్దు. అదేవిధంగా మామిడి కాయలు, మామిడి పండ్లు కాదు, మామిడి కాయలు తిన్నా కూడా కడుపు ఉబ్బరంగా మారుతుంది, జీర్ణ వ్యవస్థ మీద ప్రభావం చూసింది ఎప్పుడు పరిగడుపున తింటే. అదేవిధంగా వాటర్ అంటే మనం పుచ్చకంటే వాటర్ మిలాన్ కానివ్వండి, అరటి పళ్ళు కానివ్వండి, పరిగడుపున తినడం వల్ల అజీర్తి సమస్య వచ్చి పడుతుంది, అజీర్తి సమస్య వస్తుంది. ఈ అంతేకాకుండా వికారంలాగా ఉంటుంది కడుపులో కూడా, అంటే జీర్ణ వ్యవస్థ సంబంధించిన కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ మన కొంతమంది పొద్దున్న లేవగానే అరటి పండ్లు తింటారు. ఈ అరటి పండ్లు తినడం వల్ల ఇలా కూడా ఏమైందంటే ఈ అజీర్ణ జీర్ణ అజీర్ణ సమస్య వచ్చేస్తుంది. ఒకటి ఇంకోటి ఏంటంటే మధుమేహం ఉన్న వాళ్ళకి అరటి పండ్లు తింటే ఇందులో ఉన్న వాళ్ళు షుగర్ కదా, ఇందులో ఉన్న షుగర్ లెవెల్స్ విపరీతంగా పెరిగిపోతాయి ఇమీడియట్ అంతా వేగం. కాబట్టి పరిగడుపున అరటిపండు తినొద్దు, అందులో మధుమేహం వాళ్ళు అంతకంటే ఎక్కువ తినొద్దు. ఇంకా బొప్పాయి, ఈ బొప్పాయి వల్ల కూడా జీర్ణ సమస్యలు వచ్చి పడే అవకాశం ఉంది. బొప్పాయి కూడా పరిగడుపున తినొద్దు. ఇలాగ అంటే ఇది ఇక్కడ బొప్పాయి, అరటిపండు ప్లస్ ఏదో మన సిట్రస్ యాసిడ్ ఉన్న నారింజ, బత్తాయి ఇటువంటి పండ్లు, అరటి పండ్లు లాంటివి కూడా మనం పరిగడుపున తినొద్దు. మరి పండ్లు తినమంటే పండ్లు తినమంటారు. ఇప్పుడు ఏదో యోగా చేయమండి అనుకో, మధ్య రోడ్డు మీద చేయలేం కదా, దానికి ఒక టైం ఉంటుంది కదా, ఎక్సర్సైజ్ అంటే కాబట్టి అటు చేయం కదా, జిమ్ జిమ్లో పోయే చేయాలి. అదేవిధంగా పండ్లు పోషకాలు మంచిగానే ఉంటాయి, ఆహా మంచి ఆహారం ఆరోగ్యానికి మంచిది. కానీ అన్ని పండ్లను అన్ని వేళ తినొద్దు. ఈ పండ్లను మాత్రం పరిగడుపున ఎట్టి పరిస్థితుల్లో తినకండి, సమస్యలు ఆరోగ్య సమస్యలు తలెత్తాయి.